మన ప్రభు ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనములు. మరొకసారి నూతనమైన వీడియోతో మిమ్మల్ని కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వీడియోలో దేవుడు ఏదెను తోటలో నుంచి అవ్వాదాములు ఎందుకు తోసివేశాడు అని మన వీడియో చూడాలనుకున్నాం. దేవుడు పరలోకంలో అనేకమైన విషయాలతో పాటు ఈ సృష్టిలో అతి ప్రధానముగా అవ్వాదములను తన చేతులతో తయారు చేశాడు. అయితే అవ్వాదములు దేవుడు చేయొద్దన్న పని చేసి దేవునికి విరోధముగా పాపాన్ని జరిగించిన వారై ఉన్నారని గత వీడియోలో మనం చూసాం. అయితే వారు చేసిన పాపానికి దేవుడు ఆ విషయం తెలుసుకుని ఏదేను తోటకు వచ్చినప్పుడు ఆ ఏదేను తోటలో ఆదామును ఇలా అడిగారు.
Where are you, Adam?
అందుకతడు, నేను తోటలో నీ స్వరం వినినప్పుడు దిగంబరినిగా నుంటిని గనుక భయపడి దాగుకొంటిననెను. అందుకైన, నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలమును తింటివా అని అడిగాను. అందుకు ఆదాము, నాతో నీవు ఉండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్షఫలమును కొన్ని నాకియ్యగా నేను తింటిననెను. అప్పుడు దేవుడు యెహోవా స్త్రీతో నీవు చేసినది ఏమిటని అడగగా, స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిననెను. సర్పమనగా ఆకాశము నుండి పడినటువంటి ఆ మహాఘట సర్పము. దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞను అవ్వాదములను మరిచి వారికి ఆ ఫలమును తినులాగున వారి హృదయములను ఎలాగైతే మార్చగలిగినదో, మన జీవితంలో కూడా దేవుడు కొన్ని విషయాలు మనం చేయొద్దు అని చెప్పినప్పుడు వాటిని చేయుటకును వాటిని జరిగించుటకును అపవాది మన హృదయములను ప్రేరేపిస్తూ ఉంటాడు. నిజానికి దేవుడు పరలోకమునందు దూతలను నిర్ణయించి వాటిని తన ఆధీనంలో ఉంచినప్పుడు అందులో కూడా అధికారము పొందాలని ఎలాగైతే
భూలోకంలో అనేక మంది దేవుని రాజ్యాన్ని, దేవుని ఆజ్ఞను విడిచి వారికి కావలసిన సుఖాలకు లోబడి ఉన్నారు. దేవుడు.